Welcome to my YouTube channel Ramesh Online. Flash flash flash! AP పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్. కమ్యూటేషన్ రికవరీ ఇక నుంచి 11 సంవత్సరాల 3 నెలలే అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం ఒక ఇమేజ్ అయితే చూస్తున్నాం. ఇది Directorate of Treasuries and Accounts, Andhra Pradesh, Amaravati at Mangalagiri నుంచి అయితే రావడం జరిగింది. ఒక మెమో నెంబర్ కూడా చూస్తున్నాం, D5/14021/2024, November 26, 2024. అనగా ఈ రోజునైతే ఈ యొక్క మెమో రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం, 11 years 3 months. Attention of all the DT and AOs and ATO CRT is invited to the subject and reference cited. అంటే ఇక్కడ మనకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి 11 సంవత్సరాల 3 నెలలకే వాళ్ళ యొక్క కమ్యూటేషన్ రికవరీ పూర్తయిందని చెప్పేసి వారు కోర్టులో అయితే కేసు వేయటం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మనకి రాష్ట్ర ఖజానా శాఖ నుంచి అయితే ఆదేశాలు రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే, Consequently, in the reference cited, government have instructed not to deduct commutation portion of pension from all the pensioners who have completed 11 years 3 months from the date of commencement of commutation recovery until further orders. So మిగతా ఆర్డర్లు వచ్చేంత వరకు పెన్షనర్లు ఎవరైతే 11 సంవత్సరాల 3 నెలలు కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ని పూర్తి చేసుకొని ఉంటారో అటువంటి వారికి ఈ యొక్క రికవరీని మరలా వసూలు చేయవద్దని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆదేశించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే దానికి సంబంధించి ఒక టైం కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. Pensioners who have completed 11 years 3 months as on 31st 10 2024 from the date of commencement of commutation until further orders. అనగా 11 సంవత్సరాల 3 నెలలు అక్టోబర్ 31, 2024వ సంవత్సరంలో పెన్షన్లకి ఎవరికైతే కంప్లీట్ అయి ఉంటాయో వారందరికీ ఇక మీదట నుంచి ఈ యొక్క కమ్యూటేషన్ రికవరీ అనేటువంటిది ఉండదు, నిలుపుదల చేయబడింది మిగతా ఆర్డర్లు వచ్చేంత వరకు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఎన్ మోహన్ రావు, Director of Treasuries and Account శాఖ వారైతే మన సబ్ ట్రెజరీల వారికి ఆదేశాలను జారీ చేసి ఉన్నారు. ఏది ఏమైనా ఇది పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching.